నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ఈరోజు మనం మిరప తోట ఫస్ట్ కోత కోయడం జరిగిందండి. నేను ఇంత ముందుకు కూడా పెడుతున్నానండి మీకు. ఆ, ఆర్మూర్ రకము రెండు ఎకరాల ముప్పై గుంటలకు వేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మూడు ఎకరాలకు మిరప వేయడం జరిగింది. అలా ఎట్లా దిగుబడి వస్తుంది, ఎట్లా మందులు కొడుతున్నారు, ఎలా ఏ విధంగా సాగు చేస్తున్నారు అనేది ప్రస్తుతానికి ఇప్పుడు మీరు చూస్తున్న తోటకి ఎలాంటి రోగం లేకుండా ఉందండి. దాంతోపాటు ఫస్ట్ కోత కోయడం జరిగిందండి. అయినా కూడా మొక్క మొ- ఇప్పటికి కూడా ఇప్పుడు ఇంకా కూడా ఇరవై ఐదు క్వింటాలు ముప్పై క్వింటాలు వచ్చే ఆ, వీధి ఉందండి. ఇప్పుడు ఇదైతే మాత్రం ఇరవై ఐదు క్వింటాలు లెక్కన వచ్చిందండి. ముప్పై మూడు ఎకరాలకు రెండు ఎకరాల ముప్పై గుంటలకు మొత్తం వచ్చేసి ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చిందండి. కాయ క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే అవనిశుద్ధి చీటో ప్రాణ్య కొట్టడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ రావడం వల్ల ఎలాంటి గుబ్బ రోగం లేకుండా, మచ్చ రోగం లేకుండా, మొక్క ఆ, అంటే ఆకు మీద కాయ మీద ఎలాంటి మచ్చ లేకుండా మంచి రిజల్ట్ రావడం జరగడం వల్ల మీకు అధిక దిగుబడి రావడం, అధిక రేట్ రావడం జరుగుతుంది. ఇది ఆర్మూర్ రకము. దీని ఎందుకు క్వాలిటీ రావడం జరుగుతుందంటే అవనిశుద్ధి వేయడం వల్ల ఇంత క్వాలిటీ రావడం జరుగుతుందండి. దాంతోపాటు మీకు చీటో ప్రాణ్య పైన కొట్టడం వల్ల ఆకు మీద అంటే కాయ మీద ఎలాంటి మచ్చ లేకుండా, ప్లస్ మీకు కాయ కూడా క్వాలిటీ రావడం జరగడం, బరువు రావడం జరగడం, అంతే క్వాలిటీ కూడా మంచి మంచి క్వాలిటీ రావడము, బరువు రావడము. అందుకే నేను చెప్తున్నా అండి, ఇప్పటికీ మన తోటకు మూడు సార్లు అవనిశుద్ధి వేయడం వల్ల ఆ, ఎ- ఎలాంటి రోగం లేకుండా ఫస్ట్ కోతనే మూడు ఎకరాలకు ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చిందండి. సెకండ్ కోత హండ్రెడ్ పర్సెంట్ ముప్పై దాకా వస్తుందండి. రెండు కోతలకి యాభై క్వింటాలు దిగుబడి వచ్చిందంటే ఇంకా నువ్వు మూడో కోత నాలుగో కోత హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎకరానికి ముప్పై ముప్పై అంటే ఎకరానికి ముప్పై క్వింటాల దిగుబడి వచ్చే విధంగా ఉంది మండి తోట మాత్రం. దీంతో పాటు ప్రాణ్య చీటో కొట్టడం వల్ల కూడా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మంచి దిగుబడి రావడం జరుగుతుందండి. నేను చెప్పేది వచ్చే రైతులకి అన్ని- అధిక రసాయనిక ఎరువులు, అధిక కెమికల్ కొట్టడం వల్ల మాత్రం దిగుబడి రాదని అపోహలు పడకండి. దాంతోపాటు అవనిశుద్ధి చేసుకోండి. అవనిశుద్ధి చేసుకోవడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ రసాయనిక ఎరువులు తగ్గించుకొని పైన ప్రాణ్య చీటో కొట్టడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ రసాయనిక పైన పిచికారి మందులు తగ్గించుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ అధిక దిగుబడి రావడం జరుగుతుందండి. దీనికి నిదర్శనమే ఈ తోట అండి. ఈ తోట వచ్చేసి మూడు సార్లు అవనిశుద్ధి చేసి తక్కువ రసాయనిక ఎరువులతోటి ఎకరానికి ఇరవై ఐదు క్వింటాల దిగుబడి సాధించడం జరిగింది. సెకండ్ కోత మాత్రం పచ్చికాయ చాలా ఉందండి, అది ముప్పై క్వింటాలు వచ్చేసింది. దీంతో పాటు మూడో కోత నాలుగో కోత మాత్రం కంపల్సరీ వస్తుందండి. ఎందుకంటే తోట ఎలాంటి దెబ్బ తినలేదండి. ఎలా అంటే ఫస్ట్ లాగా ఫస్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అదే రకంగా తోట ఉందండి. అందుకని మీరు చెప్పే విధానం ఏంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదండి, అన్మాత అంటే ఇప్పుడు మీకు ఎంత అంత నాణ్యత ఉందో కాయ తెలిసిపోతుందండి. కలర్ మాత్రం చాలా మంచి కలర్ వచ్చిందండి. దీనికి కారణము అవనిశుద్ధి చీటో ప్రాణ్య వాడడం వల్లనే దీనికి కారణం అని చెప్తున్నాండి. మీరు కూడా అవనిశుద్ధి వాడుకోవడం వల్ల మంచి దిగుబడి, మంచి నాణ్యత రా- మంచి నాణ్యత రావడం జరుగుతుందండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బాగా విపరీతమైన గుబ్బ రోగము అంటే ముడత కానీ, బొబ్బ రోగం కానీ, జెమినీ వైరస్ కానీ రావడం జరుగుతుంది. అవనిశుద్ధి చీటో ప్రాణ్యం వల్ల ఎలాంటి రోగాలు లేకుండా రస- తక్కువ రసాయనికలతోటి అంటే ఎక్కువ ఎకరానికి ముప్పై నలభై బస్తాలు ఎక్కువ పెట్టే బదులు ఎకరానికి మీరు వేసే మందు కట్టలు సగం వరకు తగ్గించుకొని అవనిశుద్ధి వాడుకోవడం వల్ల మంచి దిగుబడితో పాటు మంచి నాణ్యతగా కాయ తీసుకోవడం వల్ల మార్కెట్లో మంచి ధర పలుకుతుందండి.